Hello friends, good morning. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. సో, ఈరోజైతే నైటు కిచెన్ కౌంటర్ టాప్ కడుక్కోలేదన్నమాట. అందుకోసం అని చెప్పి మార్నింగ్ కడిగాను హడావిడిగా. సో, ఇది కడక్కపోతే అంత నీట్‌గా అనిపించదు. అంటే మళ్ళీ వంట చేసేసరికి మళ్ళీ మెస్అప్ అయిపోతది కదా మొత్తం అంతా. అంటే స్కూల్ రొటీన్ మార్నింగ్ ఎంత హడావిడిగా ఉంటుందో ప్రతి ఒక్క తల్లికి తెలిసిందే. సో, ఇంక అట్లా క్లీన్ చేసేసాను హడావిడి హడావిడిగా. మళ్ళీ క్లీన్ చేసుకుందాంలే మంచిగా అని. ఈ గ్యాస్ ఏమో ఎలగట్లేదన్నమాట. నీళ్ళు వెళ్ళిపోయినట్టున్నాయి. సరే అని చెప్పి మళ్ళీ దీన్ని క్లీన్ చేసి ఈ బర్నర్స్ అవంతా కూడా అప్పుడు మళ్ళీ ఆన్ చేస్తే ఆన్ అయిందన్నమాట. సో, ఒక్కొక్కసారి అంటే ఎంత పని ఉన్నప్పుడు, అంటే హడావిడిగా ఉన్నప్పుడు ఇట్లాంటివి మనకి ఇంకా విసిగిస్తాయి బాగా. సతాయిస్తాయన్నమాట. మొత్తానికి గెలిగింది. ఇంకా పెట్టేశాను. ఈరోజైతే పిల్లలకి క్యాబేజీ, శనగపప్పు, పచ్చెనగపప్పు చాలా బావుంటదండి. సో, మామూలుగా పప్పు క్యాబేజీ వండుకుంటాం కదా! లేదంటే ఫ్రై చేస్తాం కదా! లేకపోతే అంటే బుజ్జి టైప్ చేసుకుంటాం కదా! కానీ ఈ పచ్చెనపప్పేసి క్యాబేజీ చేస్తే చాలా బావుంటది. ఈ కర్రీ ఎప్పుడు చేసినా నాకు మా నాన్న గుర్తుకొస్తారు. గోబీలోకి కానీ, క్యాబేజీలోకి కానీ పచ్చెనగపప్పు వేసి చేస్తే మా నాన్నకి చాలా బాగా ఇష్టం అన్నమాట. సో, దీనికోసం ఉల్లిపాయలు అవన్నీ కూడా తరుక్కుంటున్నాను. ఒక 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు అలాగా. పచ్చెనపప్పు నానబెట్టాను కొంతసేపు. దీన్ని ఆఫ్ చేసుకొని ఇంకా క్యాబేజీ తురుముకొని చక్కగా దీంట్లో వేసేసి ఉడకబెట్టి ఇంకా పోపు పెట్టుకోవడమే. చాలా సింపుల్ అండి కర్రీ. బట్ టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. చాలా బావుంటది. ఎంత బావుంటదంటే చాలా చాలా నచ్చుతది మీ వాళ్ళందరికి కూడా. అంటే ఎక్కువ మసాలాలు అవన్నీ వేయకుండా చాలా సింపుల్‌గా అయిపోతది. ఇక్కడ చూసారు కదా, టమాటాలు వేసాను. అలాగే కారానికి సరిపడా మిర్చి వేసేసుకోవచ్చు. లేదనుకుంటే కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఉల్లిపాయలు వేసాను. అలాగే కొంచెం పచ్చిమిర్చి వేసి, కొంచెం కారం కూడా వేసి, ఉప్పు, పసుపు వేసేసి, ఇంకా జీలకర్ర కూడా వేసి తగినన్ని నీళ్లు పోయాలి. అలాగే వెల్లుల్లి కూడా వేసేస్తున్నాను ఇక్కడే. దంచుకొని పోపులో అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు. ఇలా వేసేదానికంటే కూడా పోపులో వేస్తే చాలా బాగుంటదన్నమాట ఫ్లేవర్, టేస్ట్ అంతా. సో, అది నెక్స్ట్ వచ్చేసి అది ఉడికిపోయింది. ఇంక ఇక్కడ పోపు పెడుతున్నాను. పోపుకి కొన్ని ఉల్లిపాయలు, అలాగే పోపు దినుసులు, కరివేపాకు వేసేసి, ఇప్పుడేంటంటే ఇక్కడ నేను వేస్తా అన్నమాట మామూలుగా వెల్లుల్లి దంచి ఇలాంటి కర్రీస్కి ఎప్పుడు కూడా. బట్ దీంట్లో ముందుగానే వేసాను. సరే అని చెప్పేసి ఇంకొన్ని దంచి వేసాను. అవి అయితే అంత ఫ్లేవర్ అనిపించవు. ఇలా దంచి వేస్తే చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. సో, చాలా బాగుంటదన్నమాట. ఇంక వాటర్ కూడా ఏం యాడ్ చేయట్లేదు, ఇంతే. ఇంక లిడ్ పెట్టి ఒక 10 నిమిషాలు మనం కుక్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. నెక్స్ట్ ఇంతలోప ఇది మగ్గే లోపల ఇంక పిల్లలకి పాలు కలిపేస్తున్నాను. సో, వాళ్ళు పాలు తాగే లోపల ఇంకా ఈ బాదం పప్పు ఒలిచి ఇవ్వాలన్నమాట. సో, అందరికీ బాదం పప్పు. ఈ అలవాటు ఎప్పటి నుండో ఉండేదండి. బట్ మధ్యలో స్టాప్ చేసాం, మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాం అన్నమాట. సో, రాత్రి పడుకునే ముందే నానబెట్టేస్తాను. అప్పుడు ఎక్కువ సేపు నానతాయి కాబట్టి, అంటే ఒక 8 అవర్స్ కంపల్సరీగా నానతాయి కదా! అందుకని. నెక్స్ట్ ఇంకా అవి ఒలిచి ఇచ్చేసాను వాళ్ళకి. ఇంకిక్కడ బాక్సులు పెడుతున్నాను. కొంచెమేమో పెరుగన్నం, కొంచెమేమో ఈ కర్రీతోటి పెడతా అన్నమాట. ఇంతకుముందు కలపకుండా పెట్టేదాన్ని. బట్ ఇప్పుడు కలిపే పెట్టేస్తున్నాను. వాళ్ళిద్దరూ కలుపుకోలేకపోతున్నారు. ఎవ్రీ డే బాక్స్ దాంట్లో పోసుకొని వచ్చేస్తున్నారన్నమాట కర్రీ. అలా ఎందుకు కలిపి పెట్టి మమ్మీ అంటే, కొంచెం కూర ఎక్కువేసి కలిపి పెట్టేస్తున్నాను. అప్పుడైతే కొంచెం సేపు టైం అయినా అది మళ్ళీ గట్టిపడిపోకుండా ఉంటది గదా! అన్నం. అందుకే కలపడం నాకిష్టం ఉండదు. బట్ తప్పట్లేదు. <chuckles> అలా పిల్లలకి బాక్సులవన్నీ పెట్టేసిన తర్వాత, ఇంకా మా morningroutine start అయిందన్నమాట. మేము మార్నింగ్ లేసి ఇంకా లెమన్ వాటర్ తాగేసి, కొంచెం గోరువెచ్చని నీళ్ళలో ఇంక డ్రెస్ చేంజ్ చేసుకొని, వర్కౌట్స్ చేసేసి, ఇంకా చెట్లకి అంటే మొక్కలకి నీళ్ళు పోస్తున్నాను. అన్నిటికి కూడా. డే బై డే పోస్తున్నాను. అలాగే ఇంట్లోనే అంటే ఉల్లిపాయలు తరిగినవి చెత్తంతా ఉంటాయి కదా! అవన్నీ వాటర్ వేసుకొని అవి కొన్ని కొన్ని ఇస్తున్నానన్నమాట మొక్కలకి. ఇంకా హరి ఇంతలోపు రాగిపిండి తీసుకొచ్చారు. మాకేమో రాగి జావ చేసుకోవాలన్నమాట. రాగి జావ కూడా చాలా సింపుల్‌గా చేస్తాను. ఎలా చేస్తాననేది చూపెడతాను. మొత్తానికైతే నాకు ఈ వరండా చాలా బాగా నచ్చిందిప్పుడు. మంచిగా అనిపిస్తుంది. ఇంకా కొన్ని మొక్కలు పెట్టాలి. హరి ఏమో కండిషన్ పెట్టున్నారన్నమాట. ఇవి కాపాడితే నెక్స్ట్ తీసుకొస్తానని చెప్పి. ఇంకా సరదాగా అలా చెప్తున్నాను. తీసిస్తారులెండి కావాలనుకుంటే. నెక్స్ట్ ఇంక ఇక్కడ వాషింగ్ మిషన్‌లో బట్టలు వేశాను. ఇక్కడ బెడ్‌షీట్స్ ఉన్నాయి కొన్ని. అవి ఉతకాలన్నమాట. హ్యాండ్ వాష్ చేసి మళ్ళీ మిషన్‌లో వేయాలి. సో, <clears throat> next ఇంకా కిచెన్‌లోకొచ్చేసాను. మా కోసం మధ్యాహ్నంకి కర్రీ ఉంది. ఇంకేమన్నా చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంతలోప ఇంకా రాగి జావ చేస్తున్నాను. ముందైతే నీళ్ళు పోసుకొని, సో, మనం రాగి పిండి ఈ విధంగా ఒక బౌల్‌లో, వేరే బౌల్‌లో చన్నీళ్ళే వేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. కొంతసేపు అవి నానితే బాగా వస్తదన్నమాట తొందరగా. అంటే ఎక్కువ టైం తీసుకోదు కదా జావ చేసుకోవడానికి. సో, నెక్స్ట్ ఇంక ఇక్కడ ఏంటంటే నేను ఉప్పు వేసి చేస్తాను. కొంతమంది పాలు పోసి బెల్లంతోటి చేసుకుంటారు. అది కూడా చాలా బావుంటది. పిల్లలకి బాగా నచ్చుతది. ఇంక ఇక్కడ కొంచెం సాల్ట్ వేశాను. హాట్ వాటర్‌లో సాల్ట్ వేయగానే చూసారు కదా తెల్లగా అయిపోతది. ఎందుకో ఏమో. నెక్స్ట్ ఇంక ఇక్కడ ఈ పిండి కూడా కలిపేసి దీంట్లో వేసేసుకుంటే కరెక్ట్‌గా ఒక 10 మినిట్స్‌కే మనకు రెడీ అయిపోతదన్నమాట రాగి జావ. సో, దీన్ని బాగా వేసేసి కలుపుతూ ఉండాలి. అంటే ఉండలు ఏం లేకుండా బాగా కలిపేసుకొని, ఉండలు రావు. ఎందుకంటే మనం ముందుగానే పిండి కలిపేస్తున్నాం కాబట్టి. పొడి పిండి వేస్తే కనుక ఉండలు కట్టేస్తది. అలా కాకుండా ఇంకా అందుకే కలిపి వాటర్ తోటి వేస్తాను. ఇంక లిడ్ పెట్టేస్తే ఒక 10 నిమిషాల తర్వాత మనకు చక్కగా రెడీ అయిపోతది. ఇక్కడ చూసారు కదా గట్టిగా అయిపోయిందన్నమాట. ఇంకా కొన్ని గిన్నెలో నీళ్ళు పోసుకొని ఆరబెట్టుకుంటున్నాను. కొంచెం పెరుగు చల్లగా ఉంది కాబట్టి ఈ కొంచెంసేపు ఆరబెడితే సరిపోతుంది అట్లా. కొంచెం వేడిగా ఉంటేనే నాకిష్టం. అందుకోసం అని చెప్పి పెరుగు వేసేసి ఇంకా కలుపుకుంటున్నాము. మజ్జిగేసైనా సరే కలుపుకోవచ్చు. ఇంక మేమైతే పెరుగుతోటి కలిపేసుకొని ఇంకా గ్లాస్‌లో పోసుకొని తాగేస్తాం అన్నమాట. సింపుల్‌గా రాగి జావ రెడీ అయిపోయింది కదండీ! ఒకసారి ట్రై చేయండి, చాలా బావుంటది.
ఇక్కడ పెరుగొద్దనుకున్న వాళ్ళు కనుక బెల్లంతో చేసుకుంటే పెరుగు అవన్నీ యాడ్ చేసుకోకర్లేదు. మేము ఉప్పు వేసి కాసుకున్నాం కాబట్టి పోసుకుంటా అన్నమాట. ఇంకా చాలా పనులున్నాయి ఇంట్లో అప్పుడు. అవన్నీ చేసుకుంటా ఉన్నాము. ఇంకా లవ్లీ స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత నేను ఇక్కడ పడుకొని నిద్రపోతున్నాను. ఇంక తనకి మెహందీ పెడితే మిగిలి ఉండిందన్నమాట. దాంతోటి నాకు మెహందీ పెడుతుంది. నేను నిద్రపోతున్నాను అంటే కూడా వినట్లేదు. నేనేమో చెయ్యి ఇట్లా లాగేసుకుంటున్నాను. తనేమో లేదు లేదు నేను పెడతాను పెడతాను అని చెప్పేసి తన క్రియేటివిటీ చూడండి. <laughs> బాగా పెట్టిందనిపించింది. అంటే ఈ వయసుకి ఈ మాత్రం పెడితే చాలు. సో తర్వాత తర్వాత మెల్లగా వస్తాయి. అంటే ఇప్పుడు నన్ను నేను చూసుకుంటున్నట్టు అనిపిస్తుంటదన్నమాట. నాకేవేవైతే ఇంట్రెస్ట్లు ఉండేవో అవన్నీ లవ్లీకున్నాయి. సో ఇంకా యాక్టివ్గా ఉంటది నిజం చెప్పాలంటే. అంటే లక్కీతో కంపేర్ చేస్తే చాలా యాక్టివ్ ఉంటది. వీళ్ళేమో నన్ను షూట్ చేస్తున్నారని తెలీదు. నేను ఇంకా షూట్ చేస్తున్నావా అంటే అవును అంటున్నాడు. మరి నా కూతురు ఇంత కష్టపడేస్తుంటే తీయాలి కదా అనేసి. ఇంక నేను ఆవలించేది కూడా తీస్తున్నాడు హరి మరీను. ఇంకా సరే అని చెప్పేసి ఇంకొక హ్యాండ్కి పెడతానంటది, ఇంక ఇక్కడ దాకా పెడతానంటది. ప్లీజ్ ప్లీజ్ వద్దు చాలు అంటే, అంటే నాకు తన చెయ్యే నొప్పేస్తుంది కదండి కోన్ని ఇట్లా ఊరికే ప్రెస్ చేస్తూ ఉంటే. అందుకని చెప్పి వద్దు అంటే ఇంక ఒప్పుకోవట్లేదు. సరే అని చెప్పి మళ్ళీ ఇచ్చాను, నీ ఇష్టం నీకేం కావాలంటే అది చేసుకో, నా చెయ్యి నీది అని చెప్పి ఈరోజు. <laughs> లవ్లీ మెహందీ ఎలా పెట్టింది అనేది మాత్రం కామెంట్ సెక్షన్లో చెప్పండి. తను హ్యాపీగా ఫీల్ అవుతుంది.
లైట్ అయినా మమ్మీ?
లేట్ జేజీ ఇది జేజీ ఏది? అది కాదురా లవ్లీ, ఫస్ట్ తీయాల ఇది, ఈ చివరి ఫస్ట్ అది. ఓకే సూపర్. ధ్రువీన్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, Hello hi.
హలో.
ఇదిగోండి మా కొత్త ఫ్రెండ్ ఫోన్లో.
అది ఎవరు?
అమ్మ జేజీ జేజీ చెప్పు,
అది ఎవరు?
జేజీ
జాజీ.
జేజీ దాన్ని ఎట్లా ఉంది అక్కడ? జేజీ ఎలా ఉంది అక్కడ? జేజీ ధృవి అక్కడ జేజీ ఎలా కూర్చొని ఉంది చెప్పు, చెప్పు ఎలా కూర్చొని ఉంది చెప్పు, అక్కలాగా చెప్పు,
చెప్పు ఇలా.
చెప్పు హాయ్ చెప్పు అయితే.
ఇప్పుడు హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, హాయ్.
నార్మల్గా నవ్వుతుంటాడు మమ్మీ కెమెరా ముందు.
కెమెరా ఆన్ చేయడం ఆలస్యం, పీక్ కూడా కింద పడేస్తాడు నా ఫోన్.
ఒకసారి మమ్మీ ఏం షూట్ చేస్తాడు చూద్దాం. Yeah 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 yeah.
ఏమి ఇవ్వాలి? ఇయ్యా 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 ఇయ్యా.
అయ్యో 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 అయ్యో. ఏమి ఇయ్యాల? టీచీ టీచీ అంటే
టీచి. అమ్మ ధ్రువన్ ఇప్పుడు ఏ క్లాస్?
ఇది ఫ్రెండ్స్ ఇవాళ సింపుల్ vlog. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Bye, take care.